ఏ మామ మామ బండి ఆపరా.
ఏమ్రా?
మనోడు వాడు పడిపోయినట్లున్నాడు, మనోడేనా వాడు?
చూద్దాం పదా. అమ్మా, ఆడ మన బాలయ్య గాడేనా?
అదే చూడాలి మామ, పోదాంరా.
చూద్దాం బా. నువ్వు మసంగా. రే, వీడు మన బాలయ్య గారులే. వాడికి మళ్ళీ పద్దెనిమిది తాగి పడిపోయినాడు.
ఎత్తు.
ఎద్దు తీసుకుపోదాం ఇంటికి. పోదాం బారా, మా అక్క కొడతాది. ఇంకా తాగినాడు వీడు, తలకనే వస్తాది ఇంకా. నా కొడుకు తాగుబోతు నా కొడుకు.
మామ, అంకుల్ అంకుల్ అంకుల్, మీరు చూడండి, ఇలా తాగి పడిపోయినాడు.
మామా యాడ మామా? హ? రే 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 రే, ఏమైందిరా ఏమైందిరా వానికి?
మామా, వీడు చూడు, ఆ రోడ్లో రోడ్డు పక్కన పడిపోయినాడు ఇసుక దుబ్బలో, అందుకే ఎత్తుకొచ్చిన. మామ, నన్ను ఎందుకు కొడతావు మామా?
మమ్మల్ని ఎందుకు కొడతారు మీరు?
ఓహో, బేవర్స్ నా కొడుకులారా, మీరే వాడిని చీప్ లిక్కర్ పోసింటారు వానికి. మా వాడు పెద్ద పెద్ద బ్రాండ్ లాగేది, నేను వాడు ఫారెన్ సరుకు తాతాం. మీరే ఇద్దరు చిల్లర నా కొడుకులు, వానికి చీప్ లిక్కర్ పోసింటారు.
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక. మంచి చేస్తే నా కొడక నువ్వు.
నువ్వు నీ కొడుకు ఎరం సావండి.
<laughs> No, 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 no. <laughs>